నటులు విజయ్ కుమార్, మంజుల గారికి ముగ్గురు అమ్మాయిలు. అందులో రెండో అమ్మాయి ప్రీతా గారు మనందరికీ బాగా సుపరిచితం. ఈమె రుక్మిణి సినిమా ద్వారా మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఆ తర్వాత చందు, ప్రియమైన నీకు, మా అన్నయ్య, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, నరసింహ వంటి సినిమాలు నటించి తెలుగులో తనకంటూ అభిమానులు సంపాదించుకున్నారు. ఈమె వ్యక్తిగత విషయానికి వస్తే తమిళ డైరెక్టర్ హరిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత పూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పి బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టారు. గుడ్ లక్ డబ్బింగ్ స్టూడియోని లాంచ్ చేశారు. అలాగే మరోపక్క ప్రీతా ప్యాలెస్ అని పేరు మీద ఫంక్షన్ హాల్ కూడా రన్ చేస్తున్నారు. రీసెంట్గానే మూడవ గుడ్ లక్ డబ్బింగ్ స్టూడియోని కూడా లాంచ్ చేసి బిజినెస్ రంగంలో సక్సెస్ఫుల్ ఉమెన్గా కొనసాగుతున్నారు ప్రీతా గారు. ఈమెకి ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు. పెద్ద అబ్బాయి పేరు శ్రీరామ్, రెండో అబ్బాయి పేరు శ్రీకృష్ణ, మూడో అబ్బాయి పేరు శ్రీయాది. అయితే రీసెంట్గా ఈమె ఒక పెళ్ళికి అటెండ్ అయ్యారు. అక్కడ తన ముగ్గురు కొడుకులతో దిగిన ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఇదే నా ప్రపంచం అంటూ క్యాప్షన్ ఇచ్చారు.